Hi hello welcome to Vijay family. ఇవాళ మనము రోజా మొక్కలు ఎలా మొగ్గలు బాగా వస్తాయి, పూలు బాగా పెడతాయో, ఏ ఫర్టిలైజర్ ఇస్తే బాగా వస్తాయో చూద్దాం. మొక్కలు చూద్దాం రండి. చూడండి, ఇంత ఎండలో కూడా మనకు బాగా మొగ్గలు పెట్టి పూలు పెడుతున్నాయి చెట్లన్నీ బాగా వచ్చాయి. ఒక కుండీలోనే నేను రెండు చెట్లు వేసేసాను. మనకు తొట్లు ఎక్కువ ఎందుకని, మార్చుకునేటప్పుడు ఇబ్బంది అని. ఒక్కొక్క కుండీలో బాగా ఫ్లవరింగ్ వచ్చింది. ఇలా ఫ్లవరింగ్ రావాలంటే నేను ఏ ఫర్టిలైజర్ ఇస్తానో మీకు ఇప్పుడు చెప్తాను చూడండి. కడుగు నీళ్ళు, నైట్ అంతా నానబెట్టేసినాం. కరపచ్చకాయ ముక్కలు, దోసకాయ ముక్కలు, ఈ వాటరు. ఇవి ఇంట్లో ఉండే కూరగాయలు, ఆనియన్స్ ముక్కలు, ఇవంతా నానబెట్టేసిన వాటరు. ఈ వాటర్ అంతా బాగా కలిపేసి వీటిల్లో ఎక్స్ట్రా ఇంకొన్ని వాటర్ వేసుకుందాం. కొంచెం వాటర్ వేసేసినాం. ఈ వాటర్ అంతా బాగా మిక్స్ చేసేస్తున్నాం. ఈ వాటర్ అనేది ఇందాక బాగా వేసుకొని కలిపినాం కదా, ఈ వాటర్ ఇవ్వడం వల్ల మన చెట్లు బాగా మొగ్గలు పెడతా పూలు పూస్తున్నాయి. వారానికి ఏదో ఒక ఫర్టిలైజర్ చేసిస్తే చెట్లు బాగా పూలు వస్తేస్తాయండి. మార్చి మార్చి ఏదో ఒక ఫర్టిలైజర్ ఇస్తా అంటే సరిపోతుంది. చూడండి, రోజా చెట్లు రెండు రకాల చెట్లు ఒక కుండీలోనే వేసినామండి. బాగా వచ్చినాయి చూడండి, మొగ్గలు అంతా వచ్చేసింది. ఈ చెట్టు ఇంకొకటండి, మదర్ ప్లాంట్, అది కూడా బాగా వచ్చింది. ఇది ఆకులన్నీ తీసేసినామని మళ్ళీ చిగురు పెడుతుందని చిగురు పెడతా ఉంది. ఏ చెట్టు అయినా పూసినాక స్టాప్ అయినాక ఆకులన్నీ తీసేస్తే చిగురు పెట్టడం మళ్ళీ మొదలు పెట్టి మొగ్గలు పెట్టేస్తుంది బాగా.
ఇది ఆరెంజ్ కలర్ చెట్టు, ఇది నాటు గులాబీ. ఒక్కొక్క కుండీలో రెండు వేసిన అని చెప్పినా కదండి, బాగా బుషిగా వస్తుంది, మొగ్గలు అది పెట్టేసింది బాగా. ఇది వైట్ గులాబీ డబుల్ కలరు, ఇది ఎల్లో గులాబీ. చూడండి మనకు ఎండ కూడా ఎంత బాగా మొగ్గలు పెట్టి పువ్వులు పెడుతూ చిగురు పెడతా ఉంది. ఇంత బాగా వస్తుంది. ఇంత బాగా వస్తుందంటే మనం ఇచ్చే ఫర్టిలైజర్లే అండి. పుదీనా కొంచెము పిల్లగలు ఉంటే నాటేసినాము, ఇంట్లో తెచ్చుకుంది, అది బాగా వచ్చేసింది చూడండి. కొనే పని లేకుండా ఇదే వేసుకోవచ్చు మనం ఇంట్లో. ఇంత బాగా వస్తున్నాయంటే వీటికి మనం ఇచ్చే ఫర్టిలైజర్సే. నేను వారానికి ఒకసారి ఏదో ఒక ఫర్టిలైజరు మార్చి మార్చి చెట్లకు ఇస్తానండి. అవి ఇవ్వటం వల్లనే ఎండకు కూడా ఇంత పచ్చగా బాగుంది చూడండి. మనకు పైన ఎటువంటి నీడ కూడా లేదు, అయినా కూడా బాగా వస్తున్నాయి. నేను ఏ ఫర్టిలైజర్ ఇచ్చినా కూడా వీడియో తీసి పెడతాను. నేను వారం వారం వాడి ఈ బట్టి చెట్లు ఈ విధంగా ఉన్నాయి. నేను ఇచ్చినాను కాబట్టి చెట్లు ఇంత మంచిగా వచ్చినాయండి. మీరు కూడా మీ చెట్లకు ఇవ్వండి, బాగా వస్తాయి. మీకు ఈ వీడియో నచ్చితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.